ఎన్నికల వేళ ఏడాది నిరీక్షణకు తెరపడింది. కేంద్ర దర్యాప్తు సంస్థ మాజీ సంయుక్త సంచాలకులు లక్ష్మీనారాయణ ఎట్టకేలకు జనసేన కండువా కప్పుకున్నారు. I.P.S. అధికారిగా ఎన్నో ప్రతిష్టాత్మక సేవల్ని విచారించిన లక్ష్మీనారాయణ స్వచ్ఛంద పదవీ విరమణ చేసి రాజకీయాల వైపు అడుగులు వేశారు. అయితే ఆయన అడుగులు ఏ పార్టీ వైపు పడతాయి అనేది ఇన్నాళ్లు స్పష్టత రాలేదు. తెదేపాలో చేరతారని ఊహాగానాలు వచ్చినా చివరకు పవన్ కళ్యాణ్ ఆహ్వానం మేరకు జనసేనలో చేరారు. ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగేందుకు సమాయత్తమవుతున్నారు.
వివి లక్ష్మీనారాయణ ఈ పేరు చెబితే ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ జేడీ లక్ష్మీనారాయణ అంటే చాలామంది ఇట్టే గుర్తిస్తారు. కడప జిల్లాకు చెందిన లక్ష్మీనారాయణ I.P.S. అధికారిగా ఎంపికై మహారాష్ట్ర క్యాడర్లో పనిచేశారు. నిజాయితీగల అధికారిగా పేరు తెచ్చుకున్నారు. 2006 నుంచి 2015 వరకు సిబిఐ వంటి అత్యున్నతమైన నేర విచారణ సంస్థలో పనిచేశారు. దేశంలో సంచలనం సృష్టించిన సత్యం కుంభకోణం కేసు, జగన్ అక్రమాస్తుల కేసు, ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో అక్రమ మైనింగ్ కేసుల విచారణ లక్ష్మీనారాయణ పర్యవేక్షణలోనే సాగింది. అధికారం అడ్డుపెట్టుకుని భారీగా అక్రమాస్తులు కూడగట్టడం, భావితరాలకు చెందాల్సిన సహజ సంపద ఇష్టారాజ్యంగా కొల్లగొట్టి కోట్లు పోగేసుకోవటం వంటి ఆరోపణలపై జగన్తో పాటు కర్ణాటకకు చెందిన రాజకీయ నేత గాలి జనార్దన్ రెడ్డిపై కేసులు నమోదయ్యాయి. లక్ష్మీనారాయణ ఈ కేసుల్ని పూర్తిస్థాయిలో విచారణ చేసి వారిని జైలుకు కూడా పంపడం అప్పట్లో సంచలనమైంది. సత్యం కుంభకోణం కేసులో రామలింగరాజు అరెస్టయ్యారు. వైఎస్ రాజశేఖరరెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడంపైనా లక్ష్మీనారాయణ నేతృత్వంలోనే దర్యాప్తు జరిగింది. ఇలా ఎన్నో కీలకమైన కేసులు విచారణ చేసిన లక్ష్మీనారాయణ సిబిఐ నుంచి వైదొలిగాక పూణే పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత మహారాష్ట్ర శాంతిభద్రతల అదనపు డీజీగా పనిచేశారు. ఆ పోస్టులో ఉండగానే 2018 మార్చిలో స్వచ్ఛంద పదవీ విరమణకు దరఖాస్తు చేసుకున్నారు. రాజీనామాను ప్రభుత్వం ఆమోదించగానే రాజకీయాల్లోకి వస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఏదైనా పార్టీలో చేరతారా, సొంతంగా పార్టీనే పెడతారన్న సందిగ్ధత కొనసాగుతూ వచ్చింది. ఈలోగా రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే ఆయనకు పలు రాజకీయ పార్టీల నుంచి ఆహ్వానాలు అందాయి. అయితే ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు.
3 నెలల క్రితం విజయవాడలో జరిగిన లోక్సత్తా సమావేశంలో లక్ష్మీనారాయణకు పార్టీ AP బాధ్యతలు అప్పగిస్తామని ఆ పార్టీ వ్యవస్థాపకులు జయప్రకాష్ నారాయణ ప్రకటించారు. ఆయన అందులో చేరిపోతారని అంతా భావించినా అది జరగలేదు. తెలుగుదేశం పార్టీలో చేరతారనే వార్తలు కొద్ది రోజుల క్రితం వచ్చాయి. ఉత్తరాంధ్రకు చెందిన ఓ మంత్రి లక్ష్మీనారాయణతో రాయబారం జరిపి తెదేపాలోకి ఆహ్వానించారు. ఆయన కూడా సానుకూలంగానే స్పందించినట్లు వార్తలు వచ్చాయి. అయితే కారణాలు ఏవైనా అదీ కార్యరూపం దాల్చలేదు. ఈలోగా పవన్ కళ్యాణ్ నుంచి పిలుపు రావటంతో లక్ష్మీనారాయణ జనసేనలో చేరిపోయారు. వాస్తవానికి పవన్, లక్ష్మీనారాయణ మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. లక్ష్మీనారాయణ స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకోగానే పవన్ ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. అప్పట్నుంచే ఆయన జనసేనలోకి వస్తారనే ప్రచారం జరిగినా పార్టీలోకి రావాలని ఆహ్వానం లేకపోవటంతో జేడీ కూడా చొరవ చూపలేదనేది ఆయన సన్నిహితుల మాట. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో కొందరు ముఖ్య నేతలు లక్ష్మీనారాయణను ఆహ్వానించాలని పవన్కు సూచించినట్లు తెలుస్తోంది. పవన్ శనివారం సాయంత్రం ఫోన్ చేయటం, అర్ధరాత్రికల్లా విజయవాడ జనసేన కార్యాలయానికి లక్ష్మీనారాయణ రావటం జరిగిపోయాయి. జనసేనలో తన పాత్ర ఏమిటి, ఎక్కడ పోటీ చేయాలనే దానిపై గంటకు పైగా చర్చలు జరిగాయి. వాటిపై స్పష్టత తీసుకున్నాక జనసేనలో చేరేందుకు లక్ష్మీనారాయణ పచ్చజెండా ఊపారు. ఇవాళ అధికారికంగా జనసేన కండువా కప్పుకున్నారు.
సారూప్యమైన భావాలతో ఉన్నవాళ్ళం. ఆ విధంగా సమాజానికి మేలు జరగాలి, మంచి జరగాలన్న ఉద్దేశంతో ఆయన చేస్తున్నారు కాబట్టి మన ఇద్దరం కలిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చి జనసేన పార్టీలో నేను చేరడం జరిగింది. ఒక మంచి పాలనను, అదేవిధంగా ఒక మంచి సమాజాన్ని నిర్మించే ప్రయత్నం చేద్దాం.
విశాఖపట్నం నుంచి జనసేన తరపున పార్లమెంటుకు లక్ష్మీనారాయణ పోటీ చేయనున్నట్లు సమాచారం. అక్కడ కాకపోతే కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారని జేడీ సన్నిహితులు తెలిపారు. అయితే పవన్ కళ్యాణ్ ఆయనను రాయలసీమ ప్రాంతం నుంచి పోటీ చేయాలని కోరారు. దీంతో ఎక్కడ్నుంచి లక్ష్మీనారాయణ బరిలో ఉంటారనేది తేలలేదు. కర్నూలు లేదా నంద్యాల స్థానం నుంచి పోటీ చేయించాలనేది పవన్ ఆలోచనగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే విశాఖపట్నం వైపు ఆయన మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. అక్కడైతే ఉన్నత విద్యావంతులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు వివిధ రాష్ట్రాల వారు ఉంటారు కాబట్టి అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. ఇవాళ రేపట్లో లక్ష్మీనారాయణ పోటీ చేసే స్థానంపై స్పష్టత రానుంది. అలాగే పార్టీ తరపున ప్రచార బాధ్యతలు కూడా లక్ష్మీనారాయణ చేపట్టనున్నారు.
గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.